బాగుండాలి. నేను ఈరోజు మీకు నేను ఎలా ఈ సినీ ఫీల్డ్కి వచ్చాను అనేది తెలియజేస్తా. మా స్కూల్లో ఒక స్టూడెంట్ ఉండేవాడు. ఆ అబ్బాయి బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. వాడు ఒక రోజు ఒక యాడ్ తీసుకొని దానికి వాయిస్ ఓవర్ కావాలని నా దగ్గర వచ్చి చెప్పించుకున్నాడు. అలా స్టార్ట్ చేశాను. ఓ బాగుంది. తర్వాత తను ఈసారి యాడ్ చేసినప్పుడు మీరు కూడా యాడ్ చేయాలి అని అడిగాడు. ఓకే అన్నాను. అక్కడికి అది అయిపోయింది. ఈ లోపల నేను ఉండే చోట బెంగళూరులో మా ఇంటి దగ్గర ఒక షూట్ కోసం వచ్చారు, ఒక సీరియల్ షూట్ కోసం. వాళ్ళు వచ్చారు, తీసుకున్నారు, అది అయిపోయింది. తర్వాత మళ్ళా ఒక సినిమా వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకున్నారు. అలా ఆ సినిమా వాళ్ళు ఒక చిన్న క్యారెక్టర్ ఉంది చేస్తారా అని అడిగారు. ఓ అవునా అనేసి చేసేసా. ఆ తర్వాత అక్కడ రామ్ గౌడ అని ఆయన నాకు ఒక డ్యాన్స్ ప్రోగ్రాం చేస్తున్నాడు. ఆయన ఏం చేశాడు, అజ్జి ఒక డ్యాన్స్ ఉంది చేస్తావా అని వచ్చాడు. వెంటనే కొంచెం తటపటా ఇచ్చా, చెయ్యాలా వద్దా, మళ్ళా ఇంట్లో అరుస్తారా, కొద్దిగా తటపటా ఇచ్చి కొంచెం ఆలోచించి ఆ చేస్తాను అన్నా. అప్పుడు వెంటనే కొరియోగ్రాఫర్ దగ్గరకు పంపించి నాకు తెలిసినటువంటి అది కన్నడ సాంగ్, అది కన్నడ కదా, సువర్ణ టీవీ అనమాట. దాంట్లో ఎలాగంటే రాజ్ కుమార్ గారి పాట, అది రాజ్ కుమార్ భారతి వాళ్ళ సాంగ్ అది. బాళ బంగారా నాను హళియా సింగారాని అంటూ ఒక ఓల్డ్ సాంగ్ ఉంది. ఆ సాంగ్కి చేస్తాను అని చెప్పాను. వెంటనే ఆ సాంగ్ తీసుకుని నాకు ఆ సాంగ్ నేర్పించడం జరిగింది. అలా ఈరోజు నేర్చుకుని రేపు ప్లే చేసాం. అలా అలా అది మరి చాలా ఫేమస్ అయిపోయింది. అప్పుడున్నటువంటి జడ్జిగా వచ్చినటువంటి చిన్ని ప్రకాష్ మాస్టారు చాలా మెచ్చుకున్నారు. చాలా బాగా చేసావమ్మా, ప్రొఫెషనల్లా అని. ఓ ఇంకా నాకు చాలా సంతోషం. నేనేం ప్రొఫెషనల్ కాదు, ఇట్లా చిన్నప్పుడు స్కూల్లో పిల్లలు, చిన్నప్పుడు నేను నేర్చుకున్న తర్వాత నేను స్కూల్లో పిల్లలకు నేర్పేదాన్ని. దాన్ని బట్టి నాకు ఇలా కొద్దిగా ఉంది సార్ అని చెప్పాను. చాలా సంతోషం అమ్మా, బాగా చేసావని మెచ్చుకున్నారు. అప్పుడు నాకు అనిపించింది, ఓహో నాలో నా కళ ఇంకా దాగే ఉంది, ఇంకా పోలేదు, పర్వాలేదు అనుకున్నా. అదే రామ్ గౌడ వాళ్ళు మళ్ళా మరి ఉదయ టీవీలో క్విక్ అనే ప్రోగ్రాంలో మళ్ళా నా చేత ఒక డ్యాన్స్ చేపించారు. అవన్నీ రాజ్ కుమార్ గారివి. ఆ డ్యాన్సులు 4 కలిపి ఒక డ్యాన్స్గా చేశానన్నమాట. అలా చేసినప్పుడు అక్కడున్నది రాజకుమార్ గారి కుమారుడు శివరాజ్ కుమార్ గారు.
మీకు తెలుసు కదా, రాజ్ కుమార్ అంటేనే కర్ణాటకలో సూపర్ స్టార్, మన రామారావు గారు ఎలాగో అలాగా. ఇక వాళ్ళ అబ్బాయిలు అందరూ కూడా స్టార్సే, పునీత్ రాజ్ కుమార్ గారు, శివరాజ్ కుమార్ గారు. ఇక శివరాజ్ కుమార్ గారు అక్కడ ఉన్నారు. ఇక ఆయనైతే నన్ను చాలా సంతోషంగా చాలా బాగా చేశారమ్మా అని చాలా మెచ్చుకోవటం జరిగింది. ఇక అప్పుడు నాకు ఇంకా సంతోషం, ఓహో నేను చెయ్యగలను అనే ఒక భరోసా నాకు వచ్చేసింది. అలాగే మళ్ళా వచ్చిన తర్వాత వాళ్ళే 2-3 యాడ్లు ఇచ్చారు, చేశాను. ఇంకా 2-3 సినిమాలు వచ్చినాయి, చేశాను. అలాగే మా ఇంటి దగ్గరే చేస్తూ అలా అలా వచ్చేసినాయి. అలా చేస్తూ ఒక సీరియల్, మళ్ళా సీరియల్ వాళ్ళు వచ్చారు ఇంటి దగ్గర చేయటానికి. వచ్చినప్పుడు అడిగాను, నాకు క్యారెక్టర్ ఇవ్వండి, నేను కూడా చేస్తాను, ఇలా ఇలా కొన్ని చేశాను అని. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అమ్మా మీకు కన్నడ మీరు మాట్లాడుతుంటే telugu మాట్లాడినట్టు ఉంటుంది, అక్కడ వాళ్ళకి డబ్బింగ్ లేదు, మాకేమో డబ్బింగ్ లేదు కదా, అప్పుడు మరి కొంచెం కష్టమవుతుంది అని చెప్పని అన్నారు. యాక్టింగ్ బాగానే చేస్తున్నారు కానీ మాకు డబ్బింగ్ లేకపోవటంతో ఇబ్బంది అని కొంచెం నసిగారనమాట. ఓహో అలా అయితే నేను మన తెలుగుకి వెళ్ళిపోవచ్చు కదా, మన మాతృభాష telugu ఉంది కదా అని ఆలోచించి ఏం చేశానన్నమాట, అప్పుడు నేను ఒక చిన్న షాప్ పెట్టుకుని ఉండేదాన్ని. వెంటనే నేను అది టీవీలో చూసి కామెడీ కిలాడీలు అనే ప్రోగ్రామ్కి ఆడిషన్స్ జరుగుతున్నాయి అని తెలుసుకున్నా. ఇక వెంటనే ఏం చేశాను, ఒక బుక్ చేపించుకొని ట్రైన్కి అక్కడి నుంచి, నాకు అప్పుడు హైదరాబాద్ ఏమీ తెలీదు, అది ఎక్కడ జరుగుతుంది, మన అన్నపూర్ణ స్టూడియో 7 ఎకరాల్లో. ఓహో అది రాసుకుని తెచ్చుకున్నాను కదా. వెంటనే అక్కడి నుంచి ఒక క్యాబ్ బుక్ చేసుకొని అన్నపూర్ణ 7 ఎకరాలకు వచ్చేసాను. నాకు అసలు హైదరాబాద్ తెలీదు. వచ్చేసి ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత పేరు రాసేసి ఉన్నాను. నేనేం చేశానంటే వస్తా వస్తా ఒక 4 మాటలు రాసుకుని వచ్చాను, ఎందుకంటే ఇది ప్లే చేద్దాము అనేసి కొంచెం ప్రిపేర్ అయ్యి. తర్వాత ఇంకా టైం అయిపోతుంది, 3 అయిపోయింది. నేను మళ్ళీ సాయంత్రం ట్రైన్కి వాపస్ బుక్ చేసుకున్నా, మళ్ళీ వెళ్ళిపోవాలి అనేసి నేను కొంచెం వాళ్ళని తొందర చేసి, నాకు ఇట్లా పెద్దదానండి, నేను మళ్ళీ వెళ్ళిపోవాలి అని అంటే లోపలికి పంపించారు. వెళ్ళిన తర్వాత చేస్తుంటే ఇంకా వాళ్ళు ఏంటి, ఇంకా ఆగండి అమ్మా అన్నారు. అమ్మా అమ్మ ఇంకా 2 మాటలే ఉందమ్మా, ఈ 2 మాటలు చెప్పేస్తాను అనేసి అడిగేటప్పటికి కవిత మేడం ఆవిడన్నారుగా, లేదమ్మా you are selected అన్నారు.
అబ్బో! ఇంకా పొంగిపోయాననమాట. చాలా అంటే చాలా సంతోషం. ఇక ఆ సంతోషంతో ఇంక సరే ఎల్లుండి మళ్ళా ఇంకొక ఆడిషన్ ఉంది అన్నారు. అయ్యో! నేను బెంగుళూరు ఎళ్ళిపోవాలమ్మా ఇప్పుడు. ఈ ఆడిషన్ నాకు తెలీదు, హైదరాబాద్‌లో నాకెవరు సరిగ్గా నాకు ఇల్లు అయన్నీ ఏమి తెలీదమ్మా అనంటే, ఏం వద్దులే మీరు ఇక ఫైనల్‌కే వచ్చేద్దురు గానీ నేను కాల్ చేస్తాను అని చెప్పి మా అడ్రస్ అంతా తీసుకొని పంపించారు. అబ్బో! ఇంకప్పుడు నాకు చాలా సంతోషం. ఒక్క నిమిషం. జి ననేష్ వి బామ్మ నమస్కారం. నమస్కారం బాబు. శుభాశీస్సులయ్యా. ఫ్యామిలీ. హాయ్ మా, హాయ్ బాబు. హాయ్. హాయ్ అండి. అలా వచ్చిన నేను ఆళ్ళు చెప్పగానే సంతోషంతో ఇక మళ్ళా తిరిగి ఎళ్ళిపోయి, ఇంకా నేను అక్కడ కొద్దిగా ప్రిపేర్ అవుతూ ఉన్నా. ఎలా చెయ్యాలి? ఏంటో అనేసి. ఆ తర్వాత నన్ను పిలవటం జరిగింది. అసలు అక్కడున్నటువంటి వాళ్ళందరిలోకి పెద్దదాన్ని నేనే. అప్పుడు నా వయసు 65 సంవత్సరాలు. అయితే ఫస్ట్ ఫస్ట్ చేసే దాంట్లో ఒక తాగుబోతు అబ్బాయికి నేను భార్యగా చెయ్యాలి. నా వయసు 65. ఆ పిల్లవాడి వయసు 18 19 ఉంటుంది నా పక్కన చేసే కుర్రాడిది. ఇక అప్పుడు ఆ కుర్రాడికి నా ఏజ్‌కి తీసుకురావటానికి అతనికి ముసలి రూపు చేశారు. తలంతా తెల్లగా చేసి అతన్ని నా ఏజ్‌కి తీసుకొచ్చారు. అది ప్లే చేస్తున్నాం. చేస్తూ ఉండగానే ఇంకా ఇక అసలు అది దాంట్లో ఒక డైలాగ్ ఉంటుందన్నమాట. ఎవరు ఆమె రాక్షస హీరోయిన్. ఆవిడ అక్కడ మనకి జడ్జిగా ఉన్నారు. మన ప్రదీప్, రవి వీళ్ళు అనమాట యాంకర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అది చేసే టైము ఒక్క నిమిషం. మాటలన్నీ నేను వింటూ ఉంటా అమ్మా. మీరు చెప్పే మాటలన్నీ మీ దీవెనలు అందించాలని కోరుతున్నాను. గణేష్ ఓ శుభాశీస్సులు బాబు. చాలా సంతోషం నాన్న. ధన్యవాదాలు బాబు. శుభాశీస్సులు బాబు. చాలా సంతోషం నాన్న. <laughs> అలా ఏం చేశానంటే చేస్తూ ఉండగా ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటంటే ఆ తాగుబోతు ఆయనతోటి మాట, ఆ తాగుబోతు అయినా ఈ వయసు కొంచెం చిన్న డాన్స్ మూమెంట్ ఇస్తా. ఈ వయసులో నీకు ఈ తైతక్కలు అవసరమా అంటాడు. అంటే నేనేమంటానంటే నన్ను అంటే అన్నారు కానీ నా మనసునని నొప్పించొద్దు. నా వయసు 60 అయినా నా మనసు 20యేనండి అని నేను ఒక డైలాగ్ చెప్తా. అది చాలా బాగా క్లిక్ అయిపోయిందనమాట. అందరూ ఆ డైలాగ్ చెప్పగానే బాగా చప్పట్లు కొట్టి నన్ను బాగా ఇది చేసుకున్నారు. అందరూ కూడా ఇంక అప్పుడే నన్ను సెలెక్ట్ చేసేసారనమాట. మెళ్ళో హారంలాగా ఇంకా సెలెక్టింగ్ బిళ్ళ పడింది. ఒక్క నిమిషం. మాట్లాడరా మన పాత కొత్తగా మాట్లాడరా మన పాత విషయాలన్నీ పాతకాలంలో ఉన్నాయని ఆ స్వీట్ మెమరీగా అక్క గుర్తు చెయ్యండి. రీగా అక్క గుర్తు చేయండి. <laughs> అలాగే బాబు. ఆ స్వీట్ మెమరీసే చెప్తున్నాను. నాకు ఇప్పుడు నా మెమరీస్ నేను మీతో పంచుకుంటున్నాను అనమాట. నేను ఎలా ఇండస్ట్రీకి వచ్చాను అనేదే నేను తెలియజేస్తున్నానయ్యా. ద్వారక్ రిషిక మై అమ్మ బాగున్నారా? మీరు మొన్న కూడా వచ్చారు, చాలా సంతోషం అమ్మా. బాగున్నారా? శుభాశీస్సులమ్మా. <laughs> అలాగే మరలా అప్పుడు ఇంకేం చేశాను, ఆ డైలాగ్ చెప్పగానే ఇంక మనకు బాగా ఊపొచ్చేసింది. ఇక ప్రతి దాంట్లోనూ ప్రదీప్ గారు, రవి నన్ను చెప్పమనేవారు, ఆ డైలాగుని చెప్పమనేవారు. అలా చిన్న కాడి నుంచి పెద్ద వరకు అందరూ ఉండేవాళ్ళు. అందరిలో పెద్దదాన్ని నేను. అలా ఆ కామెడీ కిలాడీలు జరిగినంత కాలం నేను అందులో బాగా పనిచేశాను. అయితే అందులో చేసిన అనుభవం నాకు ఇవాళ ఇంత స్థాయికి తీసుకొచ్చిందని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఒక్క నిమిషం. Thanks అమ్మా, చాలా మంచిగున్నారా మీరు, బాగున్నారా? అమ్మా బాగున్నాను, చాలా మంచిగా ఉన్నాను, చాలా బాగున్నాను. అందుకే మళ్ళా వచ్చాను ఈరోజు కూడా. చాలా సంతోషం అమ్మా, మీరు నాకు ఇవి మెసేజ్లు పెడతా ఉన్నారు. చాలా సంతోషం అమ్మా, మీరు కూడా లైవ్లోకి వచ్చినందుకు హ్యాపీగా ఉంది. అలా అది చెయ్యగానే ఆ అన్ని రోజులు నేను చేశానన్నమాట. ఏదో ఒక దాంట్లో నన్ను పెట్టేవారు. అందరికీ బాగా సంతోషంగా, అందరికీ ఇష్టంగా, అందరం కలిసిపోయి బాగుండేవాళ్ళం. అప్పుడు నాకు రూమ్మేట్గా భవ్య అని ఉండేది. ఆ అమ్మాయి చిన్నది, అప్పుడు ఆ అమ్మాయి 7th standard చదువుతుంది. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి పెద్ద హీరోయిన్ అయిపోయింది. ఒక్క నిమిషం.
అమ్మ నాకు telugu అమ్మ telugu నుడి అంటే చాలా మక్కువ, ఒక కోరిక. మాకు చాలా విషయాలు telugu భాష గురించి మాకు మీ నోట వినాలని ఉంది. అలాగే బాబు, తప్పకుండా ఈసారి నేను చేసే వీడియో telugu భాష గురించే చెప్తాను తప్పకుండా. నెక్స్ట్ నేను 2-3 రోజుల్లో నేను అది telugu భాష గురించి క్షుణ్ణంగా మీకు చెప్పి నేను వీడియోని రిలీజ్ చేస్తాను తప్పకుండా బాబు. నాకు కూడా telugu అంటే ఇష్టం, అందుకనే తెలుగులోనే నేను ఎక్కువగా మాట్లాడతాను. నేను చెప్పింది telugu మీడియం స్కూలే, నేను చదివింది telugu మీడియం స్కూలే, కాబట్టి నాకు telugu అంటే చాలా మక్కువ. నేను తెలుగులో మీకు telugu పట్టును గురించి కూడా చెప్తాను తప్పకుండా బాబు. మీరు అడిగినందుకే నాకు చాలా సంతోషం. అలా ఆ రోజు అట్లా జరిగిపోయింది, అలా వచ్చేసాము. ఇప్పటికీ నేను భవ్య చాలా క్లోజ్గా ఉంటాం. ఆ పాప నాకు సొంత మనవరాల కంటే ఎక్కువ. వాళ్ళ మదరు ఇంకా ఎక్కువగా ప్రేమిస్తారు నన్ను. వాళ్ళ ఇంట్లో పిల్లలు కానివ్వండి, భవ్య వాళ్ళ నాన్నగారు కానివ్వండి, నన్ను సొంత తల్లిలాగా భావిస్తారు. వాళ్ళందరితో ఉంటే నాకెంతో ఆనందం కూడా. అలా వాళ్ళ అమ్మగారు అయితే వాళ్ళకి నలుగురు ఆడపిల్లయితే నేను ఐదో ఆడపిల్లని అనమాట. అలా చూస్తారు నన్ను అంత బాగా. ఒక్క నిమిషం. సీరియల్స్ నేను వసుంధరాలో చేస్తున్నానయ్యా. నేను ఇప్పుడు వసుంధరాలో అప్పుడొక రోజు అప్పుడొక రోజు వస్తుంటాను. మొన్ననే ఒక ఎపిసోడ్ చేశాను. అయితే భానుమతి మాత్రం ఆగిపోయింది. ఇంకా మళ్ళీ చూస్తున్నాను, ఏదన్నా సీరియల్ వస్తే వెళ్తాను. ప్రస్తుతానికి సినిమాల్లోనే కొంచెం బిజీగా ఉండానయ్యా. కొంచెం సినిమాలు వస్తున్నాయి, వాటితోటే బిజీగా ఉండాను. త్వరలోనే ఈటీవీ వినులో ఒక కథాసుధలో ఒక కథ వస్తుంది. అట్లాగే కొన్ని సినిమాలు ఉన్నాయి రిలీజ్కి. ఓకే బాబు. అలా మేము ఆ కామెడీ కిలాడీలు చేసిన తరువాత నాకు ఇంకా ఆఫర్స్ రావటం మొదలుపెట్టినాయి. అది చేస్తూ ఉండగానే నేను యాడ్స్ చేశాను. మరి అది చేస్తూ ఉండగానే నాకు సినిమాలు రావటం మొదలుపెట్టినాయి. ఒక్క నిమిషం. అవును బాబు, భానుమతి సీరియల్లో డైలాగులు సూపర్ అమ్మ. అవును బాబు, భానుమతిలో నాదొక మంచి క్యారెక్టరు. అది అసలు పోవటమే నాకు చాలా కష్టం అనిపించింది అనమాట. భానుమతి సీరియల్లో నాకుండే ఇదేంటంటే ఒక ఆ ఇంటికి పెద్దని. కాబట్టి అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు. వాళ్ళతో చేయటం, సాయి కిరణ్ గారు వాళ్ళతో చేయటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మరి వాళ్ళందరితో చేయటం. అలాగే డైలాగులు కూడా బాగుండేవి. అక్కడ ఇంకా బాగుండేది. ఇప్పుడు తమిళ్లో వస్తుంది, నేను చూస్తుంటాను. అది చాలా బాగుంటుంది. కానీ అనుకోని కారణాల వల్ల అది ఆగిపోయింది. అది నేను నా బ్యాడ్ లక్ అనుకుంటాను అనమాట. అలా నేను ప్రవేశించా. ఫస్ట్ సీరియల్స్ కూడా ఏమంత పెద్దగా రాలా. ఫస్ట్లో ఏమొచ్చిందంటే లాహిరి లాహిరి లాహిరిలో అని ఒక సీరియల్ వచ్చింది. అది ఒక 2 రోజుల క్యారెక్టరు. ఆ తర్వాత మళ్ళా ఒక్క నిమిషం. హాయ్ మా, బాగున్నారా? అలా తర్వాత లాహిర్ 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 తర్వాత కోయిలమ్మ, అలా చిన్న చిన్నగా అంటే కంటిన్యూటీ క్యారెక్టర్లు కాదు, అప్పుడప్పుడు వచ్చే క్యారెక్టర్స్ రావటం మొదలుపెట్టినాయి. ఆ తర్వాత సినిమాలు, ఇక అక్కడి నుంచి మనకి సినిమాలకి రావటం మొదలుపెట్టింది. ఫస్ట్లో ఏంటంటే నేను బెంగళూరు నుంచి వచ్చి చేసి వెళ్ళిపోయేదాన్ని. మత్తు వదలరా ఇవన్నీ కూడా అలా చేసినవే. తర్వాత ఏం చేశాను, ఇక్కడ పద్మావతి అని నాకు మంచి ఫ్రెండ్, నాకు సొంత చెల్లెలు లాంటిది. వాళ్ళ ఇంట్లో ఉండి, వాళ్ళ పిల్లలు కూడా నా దగ్గర చదువుకున్నారు. ఆ చదువుతోటి వాళ్ళ ఇంట్లో ఉండి అది చేసేసుకుని మళ్ళా వెళ్ళిపోయేదాన్ని. అలా చేస్తూ చేస్తూ కొద్ది రోజుల తర్వాత ఇంతలోకి కరోనా, నిన్నే పెళ్ళాడతా సీరియల్ చేస్తూ ఉన్నాను. అది మరి ఆయన కూడా రవీంద్ర గారు ఒక్క రోజును పిలిచి వారం రోజులు ఇచ్చి నాకు ఆ కరోనా టైంలో భలే హెల్ప్ చేశారనమాట. అలా మనం చేస్తూ చేస్తూ మరి కరోనా వచ్చేటప్పటికి ఒక నెల 2 నెలలు ఆగిపోవాల్సి వచ్చింది. అలా ఆగిపోయిన తర్వాత మళ్ళా నేనేం చేశానంటే, ఇది ఎట్లా కాదు, మనం రోజు వచ్చిపోవటం కంటే కూడా ఇక్కడ మనం హైదరాబాద్లోనే ఒక ఇల్లు తీసుకొని సింగిల్ బెడ్రూమ్ హౌస్ తీసుకుని ఇక్కడే ఉండటం మొదలుపెట్టా. తిరగటం అవ్వదు కాబట్టి. ఒక్క నిమిషం. అమ్మ, నేను కూడా telugu భాష గురించి చాలా నేర్చుకుంటున్నాను. సంతోషం బాబు. నేను తమిళనాడులో నివాసం ఉంటున్న telugu అబ్బాయిని. నాకు సంస్కృతం కలవాని telugu telugu నుడువులు అంటే ప్రధాలు నేర్చుకుంటే ఇష్టం. ఓకే నాన్న, తప్పకుండా తప్పకుండా మీరు ఆ నుడులయ్యి నేను చెప్తాను, వీడియోలో చెప్తాను కొద్దిగా. చాలా సంతోషం నాన్న, మీరు అక్కడుండి కూడా telugu నేర్చుకోవడానికి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. చాలా సంతోషం బాబు, శుభాశీస్సులు నాన్న. అలా ఇంకప్పుడు నాకు ఆచార్య సినిమా వచ్చింది. అలా సినిమాలు, సీరియల్స్ కొంచెం బిజీ అయిపోయా. కరోనా ఆగిపోగానే ఇవన్నీ రావటం మొదలుపెట్టినాయి. ఇక అప్పుడు నేను ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటున్నా. ఇక బెంగళూరు నుంచి ఫుల్ వచ్చేసేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బాగా సినిమాలు, సీరియల్స్, మరి వెబ్ సిరీసు, ఆ కరోనా టైంలో వెబ్ సిరీస్లు కూడా మొదలైనవి కదా. ఇక అట్లా వెబ్ సిరీస్లు ఇవన్నీ రావటం మొదలైనవి. దాంతో ఇంక ఇక నేను కూడా కొంచెం స్టాండ్ అయ్యాను, కొద్దిగా పర్వాలేదు. నెలలో కాస్త 10 రోజులు, 15 రోజులు మనకి వర్క్ ఉంటుంది. అలా ఇక్కడ ఉండిపోతూ ఇప్పటికే ఒక 180 సినిమాల దాకా చేసి ఉంటాను. పెద్ద వెబ్ సిరీస్లు ఏంటి కానీ ఇవి కానీ సినిమాలు కానీ ఒక 180 దాకా చేసి ఉంటాను. మరి అట్లాగే సీరియల్స్ కూడా, సీరియల్స్ దాదాపు ఒక 40-50 దాకా సీరియల్స్ చేశాను. కానీ నాకు యాడ్స్ బాగా ఎక్కువ వచ్చినాయి. యాడ్స్లో మాత్రం నేను చాలా పుంజుకున్నాను, ఎక్కువ యాడ్స్ వచ్చినాయి. అలా యాడ్స్ చేస్తూ మరి బాంబే నుంచి కూడా యాడ్స్ చేశాను. అలాగే చెన్నైలో కూడా వెళ్ళి యాడ్స్ చేశాను. ఇక్కడ యాడ్స్ చాలానే చేశాను, బాగానే చేస్తున్నా యాడ్స్ కూడా. ఇలా నాకు ఇవాళ అన్నిటికంటే మించి ఈ రంగంలో ఒక గుర్తింపును తెచ్చుకోవడం జరిగింది. అలా చేస్తూ చేస్తూ ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టుకోవడం జరిగింది. అలా యూట్యూబ్లో నేను ఇవాళ ఈ లైవ్కు రావటం జరిగింది. మరి యూట్యూబు, ఫేస్బుక్ ఇవన్నీ కూడా ఫాలో అవుతూ ఇవన్నీ కూడా నేను వీడియోస్ పెడుతూ ఇవాళ వీటిల్లో కూడా నేను కొద్దిగా అందరికీ దగ్గర అయ్యాను. ఇంకొకటి ఏంటంటే ఈ మన యూట్యూబ్లో వచ్చే వెబ్ సిరీస్ ఉన్నాయి, ఇన్ఫినిటం, తమడ, I dreams ఇవన్నీ ఉన్నాయి. వీటిలో అన్నిట్లో కూడా నేను చాలా చేసి ఉన్నాను. నాకు బాగా పేరు తెచ్చింది వరలక్ష్మి వెంకటేశ్వర్లని ఒక ఇన్ఫినిటంలో ఒకటి చేశా, అది బాగా పేరు వచ్చింది. దాంతోపాటు మళ్ళా చెన్నైలో కూడా నాకు అది తమిళ్లో కూడా డబ్ అయింది, అక్కడ కూడా బాగా పోయింది. అలా ఈ వెబ్ సిరీస్లు ఇవన్నీ కూడా నాకు మంచి పేరుని తీసుకొస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా అడుగుతున్నారు. ఒక్క నిమిషం.
హాయ్ bhammagaru, ఎలా ఉన్నారు? Multi talkies. బాబు బాగున్నానండి. అందరికీ చాలా సంతోషం మీరు వచ్చినందుకు. అంతా బాగున్నాను. <laughs> మీరు బాగున్నారా? మీరు కూడా బాగుండాలి. అందరూ బాగుండాలి. మీరు కూడా బాగుండాలి. <laughs> అందరిలో నేను కూడా ఉండాలి. ఓకే నాన్న. ఇంకా బాగున్నా, సంతోషం అయ్యా. God bless you. సంతోషం. <laughs> మీరు బాగుంటేనే మేము కూడా బాగుంటాం. నిజంగా చెప్పాలంటే మీరందరూ బాగుండాలి. చాలా సంతోషం నాన్న వచ్చినందుకు మీరు. అలా నేను వాళ్ళ యూట్యూబ్లో చేయటం మూలంగా ఎక్కువ శాతం జనాల్లోకి గుర్తింపు వచ్చేసాను. ఎందుకంటే చాలామంది వాళ్ళ యూట్యూబ్నే ఎక్కువ చూస్తున్నారు. పెద్ద సినిమాలన్నీ కొంచెం తగ్గినాయి కదా, ఎక్కువగా అందరి చేతిలో మొబైల్ ఉంటుంది. ఖాళీ దొరికిందంటే మొబైల్ని తిప్పుతూ ఉంటారు. అలా నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కువగా మీరు ఫలానా దాంట్లో ఉండారు కదా అలా అడుగుతారు. సినిమాలు కూడా ఇలా చేశారు కదా, మీరు ఆ సినిమాలో ఉన్నారు అంటే నాకు ఆర్టిస్ట్గా అంత గుర్తింపు వచ్చేసింది. అందరిలోకి వెళ్ళిపోయానన్నమాట. మంచి గుర్తింపును తెచ్చుకోగలిగాను. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా బయటికి కనీసం నేను మాల్కి వెళ్ళినా కూడా అమ్మ మీరు ఈ సీరియల్లో చేస్తారు కదా, మీరు ఈ సినిమాలో చేశారు కదా అని అడుగుతున్నారు. చాలా సంతోషం. ఇలా నేను ఇప్పటికీ ఇలా మీ ముందుకొచ్చి ఇలా మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి మెసేజ్లు పెట్టి లైవ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇక ఇంతటితో ఈరోజు ఇది ముగించేస్తున్నాను. సెలవు, ధన్యవాదాలు.